కర్నూలు ఇల్లూరునగర్ లో శిథిలమైన అంగన్వాడీ కేంద్రాన్ని పునర్నిర్మించాలని సిపిఎం నాయకులు కోరారు. కర్నూలు కార్పొరేషన్ పరిధిలోని 43వ వార్డు ఇల్లూరు నగర్, సీతారాం నగర్ సెంటర్ మొదలగు ప్రాంతాలలో సిపిఎం పార్టీ ప్రతినిధి బృందం ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపై పర్యటన చేశారు. ఈ పర్యటనలో సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు మాజీ కార్పొరేటర్ టి రాముడు, నగర కమిటీ సభ్యులు ఎం భాస్కర్ మాట్లాడుతూ ఇల్లూరు నగర్ లో ఉన్న అంగన్వాడీ కేంద్రం శిథిలం కావడంతో ఇందిరాగాంధీ నగర్, పివి నరసింహారావు నగర్, ఇల్లూరు నగర్ మొదలగు స్లమ్ ఏరియాలలో ఉన్న పేద ప్రజల పిల్లలు చాలా ఇబ్బందులు పడవలసి వస్తుందని అంగన్వాడీ కేంద్రం నిర్మాణం కోసం గతంలో ఉండే ప్రభుత్వం కానీ ఇప్పుడు ఉండే కూటమి ప్రభుత్వం కానీ చర్యలు తీసుకోకపోవడం వీరికి పేద ప్రజల పిల్లల పట్ల ఉన్న శ్రద్ధను తెలుపుతుందని అన్నారు.
పడిపోయి ఈ మూలపడిపోయింది, తాళాలు వేసి పిల్లలు ఎక్కడ చదువుకున్నాలంటే ఏదో బాడిగిళ్ళలో పెట్టుకునే పరిస్థితి ఉంది. కనుక మేము కోరేది ఏమంటే గవర్నమెంట్ స్థలంలో ఇంత విలువైన స్థలంలో అంగన్వాడీ కేంద్రాన్ని కనీసం దాన్ని మరమ్మతులు చేసి బాగు చేసినా అంగన్వాడీ కేంద్రం నడుస్తుంది. కనుక కలెక్టర్ గారు జోక్యం చేసుకుని, ఐసిడిఎస్ అధికారులు జోక్యం చేసుకుని తక్షణమే అంగన్వాడీ కేంద్రాన్ని నిర్మించాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. లేదంటే ఇక్కడ ఉండే పేద ప్రజలందరినీ సమీకరించి కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా చేయవలసి వస్తుందని చెప్పేసి కలెక్టర్ గారికి హెచ్చరిస్తున్నాం. నా పేరు రాముడు, CPM party ex corporator.
పడిపోయింది. అందుకే ఇక పిల్లలు ఇక్కడ రాకుండా వేరే దిక్కు బాగా ఇంట్లోకి వెళ్ళి ఉన్నకెళ్ళి ఉంటున్నారు. ఇది రిపేర్ చేయమంటే ఎవరు పట్టించుకుంటలేరు. ఇప్పటి వరకు అయింది, మేము కూడా చూస్తూనే ఉన్నాము. ఏమనంటే ఎవరు ఏమనుకున్నారు. దీన్ని ఏమన్నా రిపేర్ చేస్తే పిల్లలు ఈడ చిన్న చిన్న పిల్లలు, మా పిల్లలు చదువుకుని ఉంటారు. చిన్న చిన్న పిల్లలు. గవర్నమెంట్ కొద్దిగా పట్టించుకోండి.